ఇక్కడ మిమ్మల్ని ఇలా చూడడం ఒక వర్షన్ ఆశ్చర్యంగానే ఉంది స్టిల్ నాకు. ఒక సినిమా అనే రంగం డిఫరెంట్, సినిమాని ఇలాంటి ఒక లైఫ్ ని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
మనిషి ఒక పనిలో బోరు కొట్టకుండా ఉండాలంటే రెండు పనులు చేయాలి మనిషి.
అంతేనా?
ఒకటే సాఫ్ట్వేర్ ఆఫ్ చేస్తున్నావు, అదే సాఫ్ట్వేర్ ఆఫీసర్ ఒక ఎక్సైజ్ చేస్తున్నాడు అనుకోండి, ఎంతకి వెరైటీగా ఉంటుంది, చేంజ్ ఓవర్ ఉంటుంది లేదా?
చేంజ్ ఓవర్ ఉంది కదా తనకి.
అట్లా సినిమా ఫైట్ మాస్టర్ అక్కడ షార్ట్ కెమెరా యాక్షన్ ఢూమ్ ఢూమ్ ఢా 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 అనుకో, ఇక్కడ వచ్చావు అనుకో, సైలెన్స్ గురించి పక్షుల సౌండ్, ఏం బండిని ఏం తింటున్నారు, ఇది ఎంత ఎంత డిఫరెంట్గా ఉందో మళ్ళీ ఊహించింది.
ఏం బండి అలా కలుపు మొక్క తీసుకుంటూ టోటల్ అంటే లో అంటే అండర్ గ్రౌండ్ బాటమ్ ఎనర్జీని బ్యాటరీ ఛార్జ్ డౌన్ అయితే ఇక్కడికి వచ్చి ఛార్జ్ చేసుకెళ్తాం.
అంటే లో లో వెళ్ళాలన్నమాట. చాలా మంది రైతులు ఏమనుకుంటున్నారంటే వ్యవసాయం చేస్తే మేము తక్కువ వాళ్ళమి, టౌన్లో ఉన్న వాళ్ళు అంతా చాలా పెద్దోళ్ళు వాళ్ళు అని వాళ్ళు భ్రమలో ఉండారు. నిజమైన కింగ్ the రైతు, నిజమైన హీరో the రైతు.
హీరో హీరో
అందుకే
మీది వ్యవసాయ నేపథ్య కుటుంబం అని ఇలా చెప్తున్నారా, లేదా మీరు ఈ లైఫ్ ని రియలైజ్ అయ్యడానికి మీకు టైం పడిందా?
లేదు, ఆల్రెడీ మేము వ్యవసాయ కుటుంబం కాబట్టి
కుటుంబమే కాబట్టి దానిలో నుంచి చిన్నప్పటి నుంచి వచ్చాం కాబట్టి వచ్చిన దారి మర్చిపోకూడదని చేస్తాం.
దాంట్లో మీరు కూడా వచ్చిన దాన్ని మర్చిపోయారు అనుకో, ఈవినింగ్ కూడా చేరలేదు ఇంటికి.
రండి ఇది ఉల్లినారు, మా జక్రియా నారు ఉల్లినారు చూడండి, ఉల్లినారు చూసింది ఉల్లి నెలకు వచ్చేస్తుంది అంటే ఇది దీనిలో నడవచ్చు, ఇది నడి ఇదే
మర్చిపోకూడదు. ఓ ఉల్లినారు చూస్తున్నాం మనం ఇక్కడ ఫ్రెష్ గా. హా సూపర్, అసలు మామూలుగా లేదు ఇది.
ఆ ముగ్గురు మూడు బాటలు నడుతాం.
దీనిలో నడవచ్చు రండి. ఇంకా నెల నెలలో వస్తుందంట, వస్తుంది.
నెలలో ఉల్లినారు వస్తుంది, బట్ ఆల్
ఇప్పుడంటే కాయ కాసింది చూడండి, ఇదిగో చిన్న కాయ ఉల్లిపాయ వచ్చిందనమాట.
భలే ఉందిగా.
బాగుంది. ఎందుకనంటే అంటే ఉల్లిపాయలు మనకు మార్కెట్లో దొరుకుతున్నా బంగారం, కానీ మన చేలో పండింది అది తింటుంటే కొంచెం తెలియని ఆనంద కిక్ వేరేగా ఉంటుంది.
ఆనందం. <laughs> ఓకే
చాలా మంది ఏమనుకుంటారంటే కిక్ అనుకుంటారు, ఇదేంది ఇది కిక్కు, నిజమైన కిక్కు మాది.
కదా, ఇది గ్రహించిన వాళ్ళే నిజమైన కింగ్ అసలు. ఇప్పుడు నేను చెప్తున్నా అంతే.
అలాగా అయితే ఓకే, మంచి సర్టిఫికేట్ ఇచ్చారు మాకు.
ఇది చూడండి, నాకు తెలిసి ఇది చాలా హెల్దీగా కనిపిస్తుంది. మరి దీనికి ఆయన ఏం వేస్తున్నాడు?
బర్రెల ఎరువు ఒకటే వేస్తానండి మేము.
ఏం వేయడు, ఎందుకంటే ఈయన తెలుసు అనమాట మేము.
బర్రెల ఎరువు వేస్తున్నారు. ఎప్పుడెప్పుడు వేస్తున్నారండి? ఎందుకంటే ఉల్లి నారు, ఉల్లి తోట చూడడం అనేది కూడా ఇది కూడా కొత్తనే ఇప్పుడు మాకు. సో ఎప్పుడెప్పుడు వేస్తుంటారు కొంచెం చెప్తారా?
ఉల్లు నాటేటప్పుడు నాటక ముందు నాటుతాం, పది రోజులకు నాటుతాం పెంచుకొని బర్రె ఎరువులు ఇందులో మిక్స్ చేసి ట్రాక్టర్ చేత ఒకసారి కొట్టించి తర్వాత నాటుతాం. తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి వాటర్ ఇవ్వటం అంతే.
అంతే, అప్పుడే ఇంత.
అంతే న్యాచురల్. అంటే మాకేం అమ్మటానికి కాదు కదా, లైవ్గా చేస్తాడనమాట.
ఆహా.
అది ఏది అమ్ముకోవడానికి బిజినెస్ కోసం మన చేయడు.
మరి ఇప్పుడు ఆ బర్రెలు ఆవులు ఏమన్నా ఉన్నాయా అండి మనకు?
సంవత్సరం వరకు మాకు సరిపోతుంది.
మనకు ఉన్నాయా?
బర్రె
అవును, బరి ఉంది
గేదెలు ఉన్నాయి,
ఆ
ఉంది
కోళ్ళు ఉన్నాయి.
ఆ
అన్నీ ఆయన చూసుకుంటున్నాడు. ఆయన
బర్రెలు, బర్రె, ఇంకా కోళ్ళు, ఇంకేమున్నాయి?
అన్నీ
మొన్నటిదాకా పొటేలు ఒకటి ఉంది, అది
ఆహా
నిన్న అమ్మేశాం.
అది అమ్మేసి అది పుడుతుంది. అది
ఓకే.